Ramcharan कहाँ है तू? Ramcharan, I think you're here. நான் கொண்ட நாரச்சப்பா இண்டவனரே புண்ணி சந்தில்லா சாப்பிடுஜா சோகமா ரெண்டு idli Ramcharan come here. Ramcharan, show us how to do it.
మన తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు రెండు కారణాలతో అనంత్ అంబానీ రాధికా మర్చంట్ ప్రీ వెడ్డింగ్ వేడుక బాగా గుర్తుండిపోతుంది. ఒకటి, ఆ ఈవెంట్ ఎంత గ్రాండ్గా చేశారో, ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారో, ఎందరెందరు సెలబ్రిటీలు వచ్చారో అనే విషయం గురించి ఖచ్చితంగా చాలా కాలం మాట్లాడుకుంటారు. ఇక రెండోది, మన తెలుగువాడు మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కు జరిగిన అవమానం గురించి. స్టేజ్ మీద నుంచి రామ్ చరణ్ను పిలవడానికి shahrukh khan చేసిన వ్యాఖ్యలు తెలిసిందేగా. ఇడ్లీ వడ రామ్ చరణ్ అంటూ స్టేజ్ మీదకు పిలిచాడు. షారూక్ వ్యాఖ్యలపై తెలుగు ఫ్యాన్స్ అంతా మండిపడ్డారు. ఇది నార్త్ అనే అహంకారమని, సౌత్ వాళ్ళంటే చిన్న చూపని షారూక్ను తప్పుపట్టారు. ఇప్పుడు రామ్ చరణ్తో పాటు షారూక్ గురించి కూడా ఓ వార్త బయటకు వచ్చింది. సోర్సెస్ ప్రకారం తెలిసిన విషయం ఏంటంటే, అంబానీల వేడుకలో స్టేజ్ మీద డ్యాన్స్ చేయడానికి వీరు ఒక్క రూపాయి కూడా రెమ్యూనరేషన్ తీసుకోలేదంట. అంబానీల వేడుకలో స్టేజ్ మీద ఖాన్ త్రయం అంటే షారూక్, అమీర్, సల్మాన్ డ్యాన్స్ చేశారు. ఆ పర్ఫార్మెన్స్ మధ్యలోనే రామ్ చరణ్ కూడా వచ్చాడు. ఈ నలుగురు కూడా అసలు ఎలాంటి రెమ్యూనరేషన్ తీసుకోలేదంట. అంబానీల గ్రాండ్ వేడుకలో తాము ఓ భాగం అవ్వాలని ఎగ్జైట్మెంట్తో ఫ్రెండ్లీగా ఈ పర్ఫార్మెన్స్ వారు చేసినట్టు కొన్ని సోర్సెస్ చెప్తున్నాయి.